Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ జీకేలో భాగంగా 15, 16వ తారీఖు డిసెంబర్ 2023కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? సో అంతేకాకుండా మన APPSC group 2కి సంబంధించి, గ్రామ వార్డు సచివాలయంకి సంబంధించి, పోలీస్ అభ్యర్థుల కోసం యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి ప్రత్యేకమైన టెస్ట్ సిరీస్ లాంచ్ చేయడం జరిగింది మన యాప్లో. సో ఆఫర్ ముగుస్తుంది, మరి త్వరగా ఇంట్రెస్ట్ ఉన్నవారు తీసుకోండి. Link in video description. Hi all, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఏపీ గ్రూప్ 2 ఫుల్ కోర్స్ 500 రూపాయలకే అందించడం జరుగుతుంది, 6 నెలల వ్యాలిడిటీతో. Top most faculty, 20 years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం 500 రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ 2 చరిత్రలోనే మరి 50,000 ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము 99 రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ 99 రూపీస్ మాత్రమే 1 ఇయర్ వ్యాలిడిటీతో, ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్సు తీసుకున్నారు, గ్రూప్ 2 సచివాలయం, గ్రూప్ 2 టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye. Question number 1, Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా చేయూత పథకాల సామాజిక భద్రత 2750 రూపాయల నుంచి ఎంతకు పెంచింది? పెన్షన్ అండి, పెన్షన్ అమౌంట్ని ఎంతకు పెంచడం జరిగింది ఏపీలో? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 3000 రూపాయలకు పెంచడము జరిగింది. వివరాలు చూద్దాం. వైఎస్ఆర్ ఆసరా చేయూత పథకాల అమలుకు మరియు జనవరి నుంచి వృద్ధాప్య సామాజిక భద్రత పెన్షన్ను 2750 నుంచి 3000 రూపాయలకు పెంచేందుకు రాష్ట్ర మంత్రివర్గం శుక్రవారం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ క్రింద ఉచిత వైద్య చికిత్స పరిమితిని 25 లక్షలకు పెంచనుంది. అది కాకుండా వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉన్న వారందరికీ కూడా ఇది వర్తిస్తుంది.
ఈ చర్య దాదాపు 90% కుటుంబాలకు ఖరీదైన వైద్యం అందనుంది. ఈ పథకంలో భాగంగా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులను 18వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధిదారులకు అందచేయనున్నారు. ఆరోగ్యశ్రీ పథకానికి ఏడాదికి 4,400 కోట్లు కేటాయించారు. మరియు 3,257 జబ్బులకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యము అందించబడుతుంది. జనవరి 1, 2024 నుంచి వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఇస్తున్న 2,750 నుంచి 3,000 వరకు పెంచనున్నారు. మరి దీని ద్వారా 65.33 లక్షల మంది వృద్ధులకి, వితంతువులకి మరియు పేదలకు ప్రభుత్వం అండగా నిలుస్తుంది. పెన్షన్ కోసం దాదాపు 2,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జనవరి 10 నుంచి 23 వరకు వైఎస్ఆర్, జనవరి 29 నుంచి ఫిబ్రవరి 10 వరకు వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాలు నిర్వహిస్తారు. జనవరి 1 నుంచి 8 వరకు 638 కోట్ల విలువైన దాదాపు 4.35 లక్షల ఏఐ లోడెడ్ ట్యాబ్లను ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ 21 నుంచి 8వ తరగతి విద్యార్థులకు పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేయనున్నట్లుగా తెలుస్తుంది. Question number 2, Telangana high court additional advocate జనరల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల క్రింది వారిలో ఎవరిని నియమించింది? ఆప్షన్స్ అండి రజనీకాంత్ రెడ్డి. వివరాలు చూద్దాం. తెలంగాణ హైకోర్టు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా న్యాయవాది తేరా రజనీకాంత్ రెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం ఆ బాధ్యతలను తప్పించే వరకు ఆయన ఈ పోస్టులో కొనసాగుతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రజనీకాంత్ అత్యంత సన్నిహితుడు. గత ప్రభుత్వ హయాంలో అనేక అంశాల రేవంత్ రెడ్డికి హైకోర్టులో పలు ప్రజా ప్రయోజన వాద్యాలు దాఖలు చేసి న్యాయ పోరాటం చేశారు. రేవంత్ తరపున రజనీకాంత్ ఆ వాద్యాల్లో వాదనలు కూడా వినిపించడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఇండియన్ ఆర్మీ నుంచి 4,522 కోట్ల విలువైన వివిధ క్యాలిబర్ కోసం ఫ్యూజుల సరఫరాకు ఇటీవల ఏ భారతదేశ సంస్థకు ఆర్డర్ ఇవ్వడము జరిగింది? Answer option D, BEL, Bharat Electronics Limited. Navaratna defence public sector undertaking అయిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఇటీవలే ఇండియన్ ఆర్మీ నుండి 4,522 కోట్ల విలువైన ఆర్డర్ను కైవసం చేసుకుంది. వివిధ క్యాలిబర్ కోసము ఫ్యూజుల సరఫరాకు సంబంధించిన ఆర్డర్ ఆత్మనిర్భర్ భారత్ చొరవకు సహకరించడంలో BEL యొక్క నిరంతర నిబద్ధతకు నిదర్శనం. BEL కోసము సబ్ వెండార్లుగా పనిచేస్తున్న మైక్రో, స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్తో సహా భారతీయ ఎలక్ట్రానిక్స్ మరియు అనుబంధ పరిశ్రమల సహకారంతో ఈ ప్రాజెక్ట్ సెట్ చేయబడింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం.
భారతీయ పర్యావరణ వ్యవస్థ యొక్క విశిష్టమైన అవసరాలను తీర్చడానికి ప్రత్యేకంగా రూపొందించబడిన బహుభాష ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ నమూనా కృత్రిమ్ ఏఐ రూపొందించిన సంస్థ ఎవరు రూపొందించారండి దీన్ని? Answer option A Ola company అండి. ఇంపార్టెంట్. కృత్రిమ్ ఏఐ డిజైన్స్ ఓలా సహ వ్యవస్థాపకుడు బానిష్ అగర్వాల్చే స్థాపించబడిన కొత్త కృత్రిమ మేధస్సు వెంచర్. భారతీయ పర్యావరణ వ్యవస్థ యొక్క విలక్షణమైన అవసరాలను తీర్చడానికి ప్రత్యేకంగా రూపొందించబడిన బహుభాషా ఏఐ నమూనాల కుటుంబాన్ని పరిచయం చేసింది. కృత్రిమ్ ప్రో అని పేరు పెట్టబడిన మోడళ్లు 22 భారతీయ భాషల్లో పనిచేసేలా రూపొందించబడ్డాయి. సాంస్కృతిక అనుసంధానం మరియు భారతదేశం మొదటి ధర నిర్మాణాల వద్ద ప్రాప్యతను నొక్కి చెబుతాయి. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, న్యూజెర్సీలో జరిగిన వార్షిక మిస్ ఇండియా USA 2023 పోటీలో విజయం సాధించిన భారత వైద్య విద్యార్థి ఎవరు? ఆప్షన్ ఏ రిజుల్ మైనీ. వివరాలు చూద్దాం. అందం, ప్రతిభ మరియు సాంస్కృతిక అహంకారాన్ని జరుపుకునే ఒక ముఖ్యమైన విశేష కార్యక్రమంలో న్యూజెర్సీలో జరిగిన వార్షిక మిస్ ఇండియా USA 2023 పోటీ మిచిగాన్కు చెందిన 24 ఏళ్ల వైద్య విద్యార్థి రిజుల్ మాయిని విజయాన్ని ప్రదర్శించింది. ఇప్పుడు 41వ సంవత్సరంలో జరుగుతున్న ఈ పోటీలో 25 రాష్ట్రాలకు చెందిన పోటీదారులు Miss India USA, Mrs India USA మరియు మిస్ టీన్ ఇండియా USA అనే 3 విభాగాల్లో పాల్గొన్నారు. నెక్స్ట్ వన్, ఘటక్ అనే సాంకేతిక నామంతో భారతదేశ రహస్య స్టెల్త్ పోరాట డ్రోన్ ప్రాజెక్టులో కీలకమైన స్వదేశీ హై స్పీడ్ ఫ్లయింగ్ వింగ్ మానవరహిత వైమానిక వాహన ప్రయోగము ఇటీవల ఏ సంస్థ నిర్వహించింది? ఆప్షన్ సి అండి, DRDO. వివరాలు చూద్దాం. Defence research and development organisation స్వదేశీ హై స్పీడ్ ఫ్లయింగ్ వింగ్ మానవరహిత వైమానిక వాహనం యొక్క విజయవంతమైన ఫ్లైట్ ట్రయల్తో గణనీయమైన పురోగతిని సాధించింది. ఈ అత్యాధునిక సాంకేతికత భారతదేశ రహస్య స్టెల్త్ పోరాట డ్రోన్ ప్రాజెక్టులో కీలకమైన భాగము. ఘటక్ అనే సాంకేతిక నామం కర్ణాటకలోని చిత్రదుర్గులోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ ఈ అద్భుతమైన ఫీట్ను చూసింది. ఫ్లయింగ్ వింగ్ కాన్ఫిగరేషన్కు సంబంధించిన నియంత్రణలో నైపుణ్యం సాధించిన శ్రేష్టమైన దేశాలలో భారతదేశాన్ని నిలబెట్టింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, భారత క్రికెట్ నియంత్రణ మండలి ఒక ముఖ్యమైన ప్రకటనలో భాగంగా 2024 సెప్టెంబర్ మరియు అక్టోబర్ను ప్రారంభించిన అక్టోబర్లో ప్రారంభించనున్న నూతన క్రికెట్ ఫార్మాట్ ఏది? ఏంటండి? భారత క్రికెట్ని అంటే బీసీసీఐ అండి. ఒక ముఖ్యమైన ప్రకటనలో 2024 సెప్టెంబర్ మరియు అక్టోబర్ మధ్య కాలంలో ప్రారంభించనున్న నూతన క్రికెట్ ఫార్మాట్ ఏంటండి? ఆన్సర్ ఆప్షన్ సి అండి, T10 అండి. T20 ఉంది కదా ప్రజెంట్, అంటే 20 ఓవర్స్ అది. ఇది T10 అంటే 10 ఓవర్స్ ఫార్మాట్ అని అర్థము. వివరాలు చూద్దాం. భారత క్రికెట్ నియంత్రణ మండలి BCCI T10 format cricket లీగ్ను September మరియు అక్టోబర్ 2024 మధ్య లాంచ్ విండోను లక్ష్యంగా చేసుకుని ప్రవేశపెట్టడాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. ప్రీమియర్ లీగ్ ఇది ఇటీవల సుమారు 10.7 బిలియన్ల విలువతో డెకా కార్న్ హోదాను పొందింది. Next one, Swachh Bharat Clean India Mission Urban 2.0ని ప్రోత్సహించడానికి $200 మిలియన్ US డాలర్ల రుణాన్ని ఇటీవల ఆమోదించిన అంతర్జాతీయ బ్యాంక్ క్రింది వాటిలో ఏది? ఆప్షన్ ఏ అండి, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్. వివరాలు చూద్దాం. Swachh Bharat Clean India Mission Urban 2.0ని ప్రోత్సహించడానికి USD 200 మిలియన్ల రుణాన్ని ఆమోదించడం ద్వారా స్థిరమైన పట్టణాభివృద్ధిని పెంపొందించడంలో ఆసియా అభివృద్ధి బ్యాంక్ గణనీయమైన పురోగతిని సాధించింది. ఈ చొరవ 2026 నాటికి అన్ని నగరాలను చెత్తరహితంగా మార్చడానికి కట్టుబడి ఉంది. అంతర్జాతీయ ఉత్తమ పద్ధతులను పరిచయం చేయడం, కొత్త సాంకేతికతలను ఏకీకృతం చేయడము మరియు మున్సిపల్ ఘన వ్యర్థాల నిర్వహణలో వాతావరణం మరియు విపత్తు తట్టుకునే విధానాలను అవలంబించడం లక్ష్యంగా పెట్టుకోవడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ప్రతిష్టాత్మక రాయల్ సొసైటీ ఆఫ్ కెమిస్ట్రీ యొక్క నాయ్ హోమ్ ప్రైజ్ ఫర్ ఎడ్యుకేషన్ పురస్కారం పొందిన భారతదేశ ప్రొఫెసర్ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ప్రొఫెసర్ సవిత. కెమిస్ట్రీ విద్యకు ఆమె చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా ముంబైలోని Homi Bhabha Centre for Science Education, Tata Institute of Fundamental Research నుండి ప్రొఫెసర్ సవితా లాడేస్ ప్రతిష్టాత్మక రాయల్ సొసైటీ ఆఫ్ కెమిస్ట్రీ యొక్క నాహోమ్ ప్రైజ్ ఫర్ ఎడ్యుకేషన్ను పొందారు. భారతదేశంలో కెమిస్ట్రీ విద్యను ముందుకు తీసుకెళ్లడం మరియు తోటి విద్యావేత్తలకు మార్గదర్శకం చేయడం పట్ల ఆమెకున్న అచంచలమైన అంకిత భావం ఆమెను ఈ ప్రశంసల విజేతల జాబితాలో చేర్చడం అయితే చూడవచ్చు. Next one, United World Wrestling క్రీడల గ్లోబల్ గవర్నింగ్ బాడీ ద్వారా రెజ్లింగ్ స్టార్ ఆఫ్ the ఇయర్గా ఎంపికైన ప్రముఖ క్రీడాకారిణి? ఆప్షన్ బి అండి, యాంటిమ్ పంగల్ అండి. ఎవరు? యాంటిమ్ పంగల్. వివరాలు చూద్దాం. యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ క్రీడల గ్లోబల్ గవర్నింగ్ బాడీ ద్వారా భారతీయ రెజ్లర్ యాంటిమ్ పంగల్ మహిళలలో rising star of the year అవార్డుగా మరి ఎంపికయ్యారు. వీరు 19 ఏళ్ల డైనమో 53 కేజీల విభాగంలో పోటీ పడుతుంది. ఇది అద్భుతమైన సీజన్ను కలిగి ఉంది. ఇది ప్రశంసను పొందడమే కాకుండా అదే బరువు తరగతిలో సీనియర్ ప్రముఖుడు వినేష్ పోగట్ను కూడా అధిగమించడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, ఇటీవల అంతర్జాతీయ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లోకి ప్రవేశించిన మొదటి ఆసియా పురుషులుగా రికార్డు సృష్టించిన వారు క్రింది వారిలో ఎవరు? ఫర్ the first time అండి ఆసియా నుంచి టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లోకి చేరడం జరిగింది. ఎవరు? ఆప్షన్ డి, బి మరియు సి, లియాండర్ పేస్ మరియు అమృత్ రాజ్ అనేటువంటి ఇద్దరు క్రీడాకారులు. భారత టెన్నిస్కు చారిత్రాత్మక తరుణంలో లెజెండ్స్ విజయ్ అమృతరాజ్ మరియు లియాండర్ పేస్ గౌరవనీయమైన అంతర్జాతీయ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లోకి ప్రవేశించిన మొదటి ఆసియా పురుషులుగా వారి పేర్లను క్రీడా యొక్క వార్షికోత్సవాలలో పొందుపరిచారు. ఈ ఘనత వారి గొప్ప కెరియర్కు పట్టం కట్టడమే కాకుండా ఈ ప్రతిష్టాత్మక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్న 28వ దేశంగా భారతదేశాన్ని ఉన్నతీకరించడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, 2023 సంవత్సరానికి గాను ఇందిరాగాంధీ శాంతి బహుమతిని పొందిన ప్రముఖ వ్యక్తి క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఏ మరియు బి is the right ఆన్సర్గా మనమైతే చెప్పుకోవచ్చు. Option 1 Daniel Barenboim, next Ali Abu Awwad అనేటువంటి వ్యక్తి, ఇద్దరికీ కూడా సంయుక్తంగా రావడము జరిగింది. పశ్చిమాసియాలోని కల్లోలభరిత ప్రాంతంలో శాంతి మరియు అవగాహనను పెంపొందించడంలో వారి అవిశ్రాంత ప్రయత్నాలకు విశేషమైన గుర్తింపుగా 2023లో శాంతి నిరాయుధీకరణ మరియు అభివృద్ధికి ప్రతిష్టాత్మకమైన ఇందిరాగాంధీ బహుమతిని ప్రఖ్యాత క్లాసికల్ పియానిస్ట్ మరియు కండక్టర్ డానియల్ బారెన్ బోయిమ్ మరియు ఫాలెస్ట్ శాంతికి సంయుక్తంగా ప్రదానం చేశారు. కార్యకర్త అయినటువంటి అలీ అబు అవాద్ ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదం యొక్క అహింసా పరిష్కారం కోసము ఇజ్రాయెల్ మరియు అరబ్ ప్రపంచంలోని యువత మరియు ప్రజలను ఒకచోట చేర్చడంలో వారి అసాధారణమైన సహకారాన్ని ఈ అవార్డు గుర్తిస్తుంది. నెక్స్ట్ వన్, భారతదేశ పౌర విమానయాన సంస్థ ఇటీవల ఏ ఎయిర్పోర్టుకు అంతర్జాతీయ హోదా ప్రకటించింది? ఆప్షన్ ఏ అండి, సూరత్ కండి. గుజరాత్లోని సూరత్ ఎయిర్పోర్టుకు అంతర్జాతీయ హోదా లభించింది. ఈ సంబంధిత ప్రతిపాదనకు కేంద్రానికి శుక్రవారం ఆమోదమైతే క్యాబినెట్ అందచేయడం జరిగింది. సూరత్ విమానాశ్రయానికి అంతర్జాతీయ హోదా వల్ల ఆర్థికంగా అభివృద్ధి సాధించడమే కాకుండా విదేశీ పెట్టుబడులను ఆకర్షిస్తుందని, ప్రయాణికులకు మరింత సౌలభ్యం ఏర్పడమే కాక అంతర్జాతీయంగా ఇక్కడ నుండి రవాణా అవుతుందని ఒక అధికారి పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, రాజస్థాన్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Option A Bhajan Lal Sharma. Rajasthan నూతన ముఖ్యమంత్రిగా భజన్లాల్ శర్మ శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. జైపూర్లోని చారిత్రాత్మక ఆల్బర్ట్ హాల్ ఎదురుగా జరిగిన ఈ కార్యక్రమంలో సీఎంగా భజన్లాల్తో పాటు డిప్యూటీ సీఎంలుగా దియా కుమారి, ప్రేమ్చంద్ బైరావాలతో గవర్నర్ కల్రాజ్ మిశ్రా ప్రమాణ స్వీకారం చేయించారు. అడిషనల్ క్వశ్చన్స్, మిల్లెట్స్పై అంతర్జాతీయ సదస్సుకు ఆతిథ్యం ఇచ్చిన నగరం ఏది? ఆప్షన్ ఏ భువనేశ్వర్ అండి, ఒడిషా. సురక్షిత రాష్ట్రాల యొక్క విస్తరించిన జాబితాలో భారతదేశాన్ని చేర్చే ప్రణాళికను ఏ దేశం ప్రతిపాదించడము జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, UK, United Kingdom.
ఇటీవల ఆమోదించబడిన HQ అండి. ఓకే, HQ ఏ వ్యాధికి వ్యాక్సిన్గా చెప్పుకోవచ్చు? Option C chicken గున్యా. ఏ సమ్మేళనాన్ని లాఫింగ్ గ్యాస్ అని పిలుస్తారు? Option B nitrous oxide. భారతదేశంలో పారిశ్రామిక ఉత్పత్తి సూచిక వృద్ధి డేటాను ఏ సంస్థ విడుదల చేస్తుంది? Option A NSO. Next one, వార్తల్లో కనిపించిన బాలర్ పరికరం ఏ ఫీల్డ్కు సంబంధించింది? ఆప్షన్ బి వ్యవసాయము. వార్తల్లో కనిపించిన అరిగ్నార్ అన్నా జూలాజికల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Option A Tamil Nadu. Nayi Chetana 2.0తో అనుసంధానించబడిన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? ఆప్షన్ ఏ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ. నెక్స్ట్, జాతీయ బోర్డులో ప్రభుత్వం జోక్యం చేసుకున్న తర్వాత అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఏ క్రికెట్ జట్టును సస్పెండ్ చేసింది? ఆప్షన్ బి అండి, Sri Lanka. Ben Gurion canal project ఏ దేశం ద్వారా ప్రతిపాదించబడిన కాలువ project? Option A Israel. Daily GK question series. క్రింది ప్రకటనలను పరిశీలించండి. నేచర్ మ్యాన్ స్పిరిట్ భావన ప్రకారము ప్రకృతి మానవుడు ఆరాధనల మధ్య విడదీయలేని సంబంధం ఉంది. వివాహానికి ముందుగా మామిడి చెట్లను వివాహం చేసుకునే ఆచారము అమల్లో కలదు. ఆన్సర్ ఆప్షన్స్ అండ్ 1 మరియు 2 కూడా సరైనవిగానే చెప్పుకోవచ్చండి. Okay, important. క్రింది ఏ అటవీ చట్టం ద్వారా అడవులపై రాష్ట్రాలకు గల అధికారం మరింత విస్తృతం పరచబడింది? ఆప్షన్ 4 అండ్ అటవీ చట్టం 1878. భారత అటవీ చట్టం 1927 ద్వారా క్రింది ఏ అంశాలను తెలుసుకోవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 1 మరియు 2. చూద్దాం. ఈ చట్టం ప్రకారము అటవీ వనరులకు నష్టం చేకూర్చే అనుమానంతో ఏ వ్యక్తినైనా వారెంటీ లేకుండా అరెస్టు చేసే అధికారాన్ని అటవీ శాఖ అధికారులకు కట్టబెట్టడం జరిగింది. 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం అడవులు అనే అంశము రాష్ట్ర జాబితాలోనికి మార్పు చేయబడ్డాయి. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది ప్రకటనలను పరిగణించండి. గిరిజనులకు అటవీ నివాసితులకు జరుగుతున్న అన్యాయాన్ని తొలగించడానికి 2006 డిసెంబర్ 16న అటవీ చట్టము చేయడం జరిగింది. గిరిజన ఇతర అటవీ నివాసితుల చట్టము 2008 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఆన్సర్ ఆప్షన్ బి అండి, 2 మాత్రమే సరైనదిగా మనమైతే చెప్పుకోవచ్చండి. మొదటిది తప్పు, రెండవది సరైనది. నెక్స్ట్ వన్, క్రింది స్టేట్మెంట్లలో సరికానిది. ఆప్షన్ 2 అండి, రెండవది తప్పు. మొదటిది 1991 గణాంకాల ప్రకారం దేశ అక్షరాస్యత 82.21%. 2011 గణాంకాల ప్రకారం దేశ అక్షరాస్యత 74.04%. 2011 జనాభా లెక్కల ప్రకారము షెడ్యూల్ తెగల అక్షరాస్యత 59%. మొత్తం ఆదిమ గిరిజన సమూహాలలో ఎంత శాతం షెడ్యూల్ తెగల జనాభా కలదు? ఆప్షన్ సి 3.6%. షెడ్యూల్ తెగలను గుర్తించే మొదటి నోటిఫికేషన్ ఏ సంవత్సరంలో వచ్చినది? Option C 1950.
క్రింది ఆర్టికల్స్కు సంబంధించి సరికానిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 అండి, ఏ మరియు బి రెండు సరైనవి. చూద్దాం. షెడ్యూల్ జాతులు, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మరియు ఒడిశా రాష్ట్రాల్లో ప్రత్యేక అదనపు బాధ్యతతో మంత్రిని నియమించాలి అని ఆర్టికల్ 164(1) తెలియజేస్తుంది. అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాలను మినహాయించి ఏదైనా ఒక రాష్ట్రంలో షెడ్యూల్ ప్రాంతం మరియు షెడ్యూల్ తెగల పరిపాలనకు సంబంధించి 5వ షెడ్యూల్లోని నిబంధనను అనుసరించాలి అని ఆర్టికల్ 244 సబ్సెక్షన్ 1 తెలియజేస్తుంది. ఓకే, రెండు సరైనవే. క్రింది వాటిలో సరికానిది ఏది? ఆప్షన్ 2 సరికానిదండి. 1 by 1 చూద్దాం. లోక్సభలో ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించడం ఆర్టికల్ 330, రెండవ తప్పు. మూడవది, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి 10 సంవత్సరాలకు ఒకసారి రిజర్వేషన్ల కాలపరిమితిని పెంచడం అనేది ఆర్టికల్ 334 తెలియజేస్తుంది. ఎస్సీ ఎస్టీల కోసం జాతీయ కమిషన్ రాష్ట్రపతి నియమిస్తారని ఆర్టికల్ 338 తెలుపుతుంది. నెక్స్ట్ వన్, క్రింది ఆదివాసీ ప్రాంతాలు వారు ఉండేటువంటి రాష్ట్రాలను గమనించండి. ఆప్షన్స్ అండి, చూద్దాం. కార్బీ అంగ్లాంగ్ జిల్లా అస్సాం అండి, జయంతిలా హిల్స్ మేఘాలయ, చక్మా మారా జిల్లా మిజోరాం, త్రిపుర ఆదివాసీ జిల్లా త్రిపుర. సో ఈ ఆయా ఆదివాసీ జాతులు ఆయా రాష్ట్రాల్లో ఉంటారు. క్రింది ప్రకటనలను పరిగణించండి. ఆన్సర్ ఆప్షన్ 3 అండి, ఏ మరియు సి సరైనవిగా చెప్పుకోవచ్చు. చూద్దాం. ఇతర వర్గాల వారితో గిరిజనులు సమానంగా అభివృద్ధి చెందేలా కార్యక్రమాలను 8వ పంచవర్ష ప్రణాళికలో అమలు చేశారు. ఓకే, యా, నెక్స్ట్ మూడవది కూడా సరైనదండి. ట్రైఫెడ్ను 1987లో ప్రారంభించడము జరిగింది. So A and C is the right ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో గాయస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.